Two thousand నైన్టీన్లో జరిగింది ఇలాగా. మళ్ళీ ఇప్పుడు two thousand twenty six start అయిందో లేదో సమ్మర్ ఒకేసారి ఎక్స్ట్రీమ్గా వచ్చి Australia లో కొన్ని స్టేట్స్లో ఇట్లా బుష్ ఫైర్స్ వచ్చి మొత్తం అడవి ప్రాంతం అంతా తగలబడిపోతుంది. ఇలా బుష్ ఫైర్స్ వచ్చినప్పుడు చాలా వైల్డ్ లైఫ్ అయితే చనిపోతూ ఉంటాయి. క్యాంగరూస్ కానీ, కోవాలాస్ కానీ, ఇంకా పొదల్లో పాములు దాక్కుని ఉంటాయి కదా, అవి కానీ ఫాస్ట్గా తప్పించుకోలేవు, ఎందుకంటే ఫైర్ అంత ఫాస్ట్గా వస్తుంది. ఇక్కడ మెన్కి ఉమెన్కి డిఫరెన్షియేషన్ ఉండదు. ఫైర్ రెస్క్యూలో మెన్తో పాటు ఈక్వల్ స్ట్రెంగ్త్తో ఉమెన్ కూడా పోరాడుతూ ఉంటారు. మొత్తం తగలబడిపోతున్న ఏరియాస్లో ఫైర్ రిటార్డెంట్ ఇట్లా స్ప్రే చేస్తూ ఉంటారు. ఆ రెడ్ కలర్ ఏంటో అనుకుంటున్నారా? ఇక్కడ స్ప్రే చేసామని తెలియటానికి గ్రౌండ్ మీద ఉన్న వాళ్ళకి అట్లా చేస్తారు. రెండు మూడు రోజుల నుంచి బయటకు తీసుకెళ్ళడానికి కుదరట్లే ఈ వేడి వల్ల. సో కోలాని ఈ రోజే వాటర్ ఫౌంటైన్ పెట్టి ఆడిపించా.
ఫార్టీ త్రీ డిగ్రీస్ ఉంది కదా, బయట వాటర్ బౌల్లో వాటర్ లీవ్ చేస్తే బర్డ్స్ వచ్చి వాటర్ తాగుతాయి అనుకున్నాను. కానీ అన్ఎక్స్పెక్టెడ్ చిట్టి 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 లిటిల్ గెస్ట్లు వచ్చాయి మా ఇంటికి వాటర్ తాగడానికి. అవి ఏంటో చూపిస్తాయి ఇప్పుడు మీకు.
హనీ బీస్ వచ్చినాయి. ఇవి హనీ హైవ్ పెట్టడానికి ట్రై చేస్తున్నాయో లేకపోతే వాటర్ తాగుతున్నాయో నాకైతే అర్థం కాలేదు. వాటి దగ్గరికి వెళ్ళినా సరే ఏం చేయలేదు. మరి అంత డీహైడ్రేషన్తో ఉన్నాయేమో, అందుకని మనం ఏం చేయట్లేదేమో అనుకున్నాను నేనైతే. ఇవి కూడా వాటర్ తాగుతుంటే బాగా అనిపించింది మొత్తానికి.